చూడండి అక్కడ ఏముందో.
ఇవాళ చిన్నపాటి ఈటింగ్ ఛాలెంజ్.
ఏం చేద్దామంటావా?
మా ఏరియాలో మేము దీన్ని చిప్పలకాయ అంటాం.
అయ్యగారే కరెక్ట్.
నార్మల్గా ఫ్యాషన్ చెప్పాలంటే సీతాఫలాలు అంటారు ఎక్కువ.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా.
హాయ్ హలో నమస్తే my YouTube family, ఎట్లున్నారో అందరూ మంచిగున్నారా? నేను కూడా మంచిగున్నా. Welcome back to my channel Vedanth Telugu Traveller.
Clap action.
So ఇలా వీడియో ఏంటంటే ఏం చేద్దామా ఏం చేద్దామా అని ఆలోచించుకుంటున్నప్పుడు నాకు వచ్చిన ఐడియా విషయం ఏంటంటే చిప్పలకాయలు. మీకు ఐడియా ఉండుంటుందా? చిప్పలకాయలు అంటాం మా ఏరియాలో. మీ ఏరియాలో మీరేమంటారో కింద కామెంట్ చేయండి. సో చిప్పలకాయలు. సో ఏం లేదండి, కాయలు తెంపుకొచ్చినాం, చాలా రోజులు అవుతుంది, ఒక 3-4 డేస్ అవుతుంది. కంప్లీట్గా వండిపోయినాయి. పండిన తర్వాత ఇవి ఒక చిన్నపాటి ఈటింగ్ ఛాలెంజ్ లెక్కలా చేద్దామనే ఒక ఉద్దేశం కొద్దీ ఈ వీడియో ప్లాన్ చేస్తున్నా.
ఇలాంటివంటే నాకు బాగా ఇంట్రెస్ట్.
సో ఇవి మా ఏరియాలో అయితే చిప్పలకాయలు అంటాం. మీ ఏరియాలో మీరేమంటారో కింద కామెంట్ చేసి చెప్పండి. ఎందుకనంటే ఒక్కొక్క జాగాలో ఒక్కొక్క లెక్కలా పిలుస్తారు.
హాస్యం.
దీన్ని చిప్పలకాయ అంటాం. చిప్పలకాయ కొన్ని కొన్ని ఏరియాలలో సీతాఫలకాయలు అంటారంట. ఇంకా కొన్ని ఏరియాలో అయితే అంటే నార్మల్గా ఫ్యాషన్ చెప్పాలంటే సీతాఫలాలు అంటారు ఎక్కువైతే. సో ఇది అన్నట్టు ఇన్ని రకాలుగా ఉంటాయి వీటి పేర్లు. ఇంకా మీ ఏరియాలో ఏమేమంటారో కింద కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా ఫ్రెండ్స్? సో అసలు ముచ్చట ఏంటంటే ఇవాళ చిన్నపాటి ఈటింగ్ ఛాలెంజ్. సో అది వీడియో. సో ఇక స్టార్ట్ చేద్దామా తినడం?
ఎవరల్లా కాదు.
నేను తింటూ మీకు చూపిస్తూ. ఓకే మరి ఇక షురూ చేద్దామా తినుడు ఇక. సో ఇక్కడ ముచ్చట ఏంటంటే తినడం కోసం పండ్లు పెట్టుకున్నా, దీనిలో పుచ్చలు అండ్ ఈ విత్తనాలు ఇత్తులు వేసుకోవడానికి ఇది పెట్టుకున్నా. సో ఇది కూడా తెచ్చుకున్నా అన్నట్టు. సో రెడీ, ఇప్పుడు దీన్ని ఎట్లా తింటాం ఏం కథ అనేది కంప్లీట్గా ఇప్పుడు నేను మీకు చూపిస్తా,
Silly fellow, most entertainment feel అవుతున్నాడు.
ఓకేనా ఫ్రెండ్స్? సో ఇట్లుంటుంది, చూస్తారు కదా, కనిపిస్తుందా? సో దీన్ని ఇప్పుడు మనం ఎట్లా తింటాం ఏం కథ అనేది చూపిస్తా, ఓకే?
మూడ్ ఖరాబ్ అవుతుంది, నాకు ఇంట్రెస్ట్ పోయింది.
సూపర్ సూపర్ టేస్ట్ ఉంటుందని. ఎంత స్వీట్ అంటే మామూలు స్వీట్ కాదు. ఈ పండు తినడం కూడా ఒక టాలెంటేనండి ఖచ్చితంగా. ఎందుకనంటే ఈ పైనది తినము, ఈ పైనది పుచ్చలు తినము, లోపల ఇత్తనాలు ఉంటాయి కదా అవి తినము. సో గుజ్జు మాత్రమే తినాలి, అంతే, అట్లుంటుంది అన్నట్టు.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
సో దీంతో ఉన్న లాభాలు ఏంటంటే, నాకు తెలిసిన ప్రకారం ఒక 10 యాపిల్ పళ్ళు ఒక 10 యాపిల్ పళ్ళు తింటే ఎంత శక్తి వస్తుందో, ఒక్క చిత్పలకాయ that means సీతాఫలం తింటే అంత శక్తి వస్తుందంట. మీకు కూడా ఈ విషయం తెలుసా? తెలిస్తే చెప్పండి,
I don't know.
నిజమా అబద్ధమా అని. అండ్ ఇంకో విషయం ఏంటంటే, ఇవి శీతాకాలం కన్నా ముందు వస్తాయి కదా, వర్షాకాలం ఎండింగ్లో ఈ పళ్ళు వస్తాయి కదా. సో నాకు తెలిసిన ప్రకారం ఏంటంటే, ఇవి ఈ వర్షాకాలం ఎండింగ్లో తింటాం కదా, సో ఇవి తిన్నే ఎంత ఎక్కువగా తింటే అంత చలిని తట్టుకునే అంత శక్తిని ఇస్తుందంట.
Where we do a deep dive on our guest Instagram.
So ఆ పవర్ కూడా ఉంటుంది సీతాఫలంలో. ఇది కూడా నాకు తెలిసిన ముచ్చటే, అంటే పెద్దవాళ్ళు మాట్లాడుకోగా వినడమే, మనకంత మనం పెద్ద స్పెషలిస్ట్లమేం కాదు. సో అట్లా అన్నట్టు. అండ్ హెల్త్కి చాలా చాలా మంచిదంట. మళ్ళీ న్యాచురల్ ఫ్రూట్స్, ఎట్లాంటి ఫెర్టిలైజర్స్ యూజ్ చేయకుండా వచ్చే పండ్లు అన్నట్టు న్యాచురల్గా వస్తాయి. మాకు అడవి ప్రాంతం ఉంది కాబట్టి, అంటే ఇప్పుడు ఈ మధ్య ఏమంటారు,
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయి.
మన అందరికీ తెలిసిన విషయం ఏంటంటే, దీంతో ఐస్ క్రీమ్స్, చాక్లెట్స్, ఇంకా వగేరా వగేరా మెడిసిన్స్లోకి చాలా రకాలుగా ఈ పళ్ళను యూజ్ చేస్తూ ఉంటారు.
ఏం చెప్పగలను ఇంతకన్నా?
అది బయట మనకు తెలిసింది మాత్రం, మనకు ఒక ఊరు లెవెల్, ఒక విలేజ్ లెవెల్లో తెలిసినంత మాత్రం ఏముంది, ఒక పళ్ళు వండుతున్నాయి, ఓ ఇవి చిప్పలకాయలు అంటాం, మనం తింటాం, ఇది అంతే అని అనుకుంటాం. కానీ బయట అదర్ కంట్రీలల్లో పెద్ద పెద్ద తోటలు ఉంటాయి,
ఓకే.
వీటిని సాగు చేస్తారు. అన్నీ వాళ్ళు ఫెర్టిలైజర్స్ యూజ్ చేస్తారు, మన లెక్క న్యాచురల్గా అయితే ఉండదు. అట్లా యూజ్ చేసి పండిస్తారు. ముఖ్యంగా చైనాలో నేను ఒకటి చూసిన, చైనాలో మాత్రం బీభత్సంగా పండిస్తారు ఇవి. మన దగ్గర ఇది ఒకటే రకం ఉంటుంది, కానీ చైనాలో మాత్రం విపరీతమైన రకరకాలుగా బ్లాక్ సీతాఫలాలు కూడా ఉన్నాయి. సో అట్లా అన్నట్టు ఒక 10 రకాలుగా చూసిన నేను ఒక్క చిప్పలకాయనే. ఇంకొకటి ఉంటుంది మన దగ్గర, అదేంటంటే రామచిప్పల పండు. రామచిప్పల పండు అంటే కూడా మీకు ఐడియానే ఉంటుంది. ఇంచుమించు దీని లెక్కనే ఉంటుంది, కాకపోతే ఆ చెట్టు వేరు, ఆ టేస్ట్ కూడా వేరు. అది ఒక్కటి తినాలంటే మనం తినలేము, అస్సలు తినలేము. సో అట్లా ఉంటుంది అన్నట్టు. ఒక 5-6 సంవత్సరాల ముందు ఇప్పటికీ పోల్చుకుంటే చాలా డిఫరెన్స్ వచ్చింది. కాయలు అసలు తిందామంటే దొరకట్లేదు. ఎందుకు అని అంటే కోతుల బెడద, కోతులు బాగా అయినాయి.
అసలు జనాలకు అనేటిది దొరకనివ్వడం లేదు. కాయలు కాగానే చిన్న కాయలప్పుడే కొట్టేస్తున్నాయి, కొరికెత్తున్నాయి. అసలు ఇన్ని కాయలు తింటున్నా అంటే ఒక 5-6 సంవత్సరాల తర్వాత ఇన్ని చూస్తున్నా నేనైతే మా ఊరిలో. అవిటికే సరిపోతలేవు, ఎందుకనంటే అవి జనారణ్యంలోకి వచ్చినాయి, ఇబ్బంది పెడుతున్నాయి కూడా. అవి కూడా ఎందుకో తెలుసు మీకు, ఇవనే కాదు ఏ ఫ్రూట్స్ అయినా దొరకనివ్వట్లేదు. అవి తిన్న తర్వాత ఏమైనా మిగిలితే మేము తినాల్సి వస్తుంది. స్టిల్ now ఇంకా ముందు ముందు ఇంకెట్లా ఉంటుందో తెలియదు. ఇక అడవి ప్రాంతాలు లేని ఊర్లలో కోతులు ఉన్నాయంటే సరే ఓకే అని అనుకోవచ్చు. మాకు అడవి ఉంది, పెద్ద అడవి ఉన్నది, కానీ మా ఊర్లో 100-200 కోతి ఉన్నది. మాకు ఇట్లాంటి ఫ్రూట్స్ అయినా ఏదైనా మొక్కజొన్న కానీ ఏది వేసుకున్నా మాకు ఏం వెజిటేబుల్తో సహా ఏముండదు. సో అన్నీ ప్రాబ్లం అన్నట్టు. సో మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి, పంపిస్తా. సో ఇది సెకండ్ పండు. మీరు కూడా ఎప్పుడైనా తిన్నారా? తింటే ఎట్లుంటుంది అనేది కింద కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? దీనిలో ముఖ్యంగా ఈ పండు తిన్న తర్వాత నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, మనం అన్నం తిన్న తర్వాత ఒక పండు తిన్నాం అనుకో, తొందరగా మనకు బే వచ్చేస్తుంది. ఏదైతే నేను ఒకటి అబ్జర్వ్ చేసిన, చాలా మంచిది, చాలా చాలా హెల్దీ. అదే సిటీలో అయితే ఇన్ని పండ్లకి ఓ 500 వస్తాయి కావచ్చు. మేము తినలేక పాడేస్తున్నాం. ఇవి కూడా కోతుల కంట్లో పడకుండా మిగిలిపోయిన కాయలు ఇవి. లేదంటే బత్తాలు బత్తాలు తినచ్చు, అన్ని కాయలు ఉంటాయి. అసలు లాస్ట్ ఇయర్ అయితే దొరకనే దొరకలే కాయలు మొత్తానికి. థర్డ్ వన్, ఆ రెండింటికంటే ఇది ఇంకా బాగుంది. అదే సిటీలో అయితే వందలకు వందలు పెట్టి కొనుక్కుంటారు కదా.
మొత్తం గీరుకొని గీరుకొని తింటారు నాకు తెలిసి, ఎందుకంటే డబ్బులు పెడతారుగా. So this is fourth one.
ఏం సంగతి దోస్తులు, ఇగో సిప్పలకాయలు చూస్తురు కదా ఇట్లుంటాయి. అదేనండి సిప్పలకాయలు అంటే గవే ఉంటాయి కదా, ఇప్పుడు ఫ్యాష్గా పిలుస్తారు సీతాఫలాలు. సో సీతాఫలాల గురించే ఇవాళ టాపిక్ అన్నట్టు. ఏం లేదు, ఏం చేయాలా ఏం చేయాలా అనుకుంటే ఇగో ఇది ఒకటి దొరికింది కదా, ఒక చిన్న థాట్ వచ్చింది. ఇక ఇప్పటికిప్పుడు ఆయనతో ప్లాన్ చేసుకొని ఈ వీడియో చేస్తున్నా. సిప్పలకాయల గురించి అయితే మీకు ఎరికే ఉంటుంది, మస్తు ఉంటాయి అండి టేస్ట్ అయితే, అది చెప్పరాదు అసలు, అది చెప్పడానికి లేనే లేదు. ఇక అమృతం కంటే అమోఘంగా ఉంటాయి, అది తిన్నోళ్ళకి మాత్రమే తెలుసు. దాదాపు అందరూ తినే ఉంటారు, ఎందుకంటే న్యాచురల్గా దొరుకుతూ ఉంటాయి, అక్కడక్కడ అమ్ముతూ ఉంటారు. ఎంత సిటీ వాళ్ళైనా ఎక్కడైనా దొరుకుతూనే ఉంటాయి. ఇది natural fruit and seasonal fruit also. And దీని గురించి తెలుసుకోవాలంటే మస్తున్నాయి దీని గురించి బెనిఫిట్స్ చెప్పాలా ఇక అందరికి తెలిసినాయి, నేను కొత్తగా చెప్పేది ఏముంది. ఇప్పుడు వానాకాలం పోయి చలికాలం వస్తుంది. చలికాలంకి వానాకాలంకి మధ్యలో దొరికే పండ్లు ఈ కాలం వర్షాకాలం ఎండింగ్లో స్టార్ట్ అవుతాయి, శీతాకాలం స్టార్టింగ్లో ఎండ్ అవుతాయి. దసరా సీజన్లో అయితే ఫుల్ మజా ఉంటుంది, వీటి తింటా ఉంటే ఎక్కడ చూసినా అవే ఉంటాయి. కానీ ఇప్పుడు విషయం ఏంటంటే ఇగో కోతులు వచ్చినాయి. ఈ కోతులు ఒకప్పుడు కోతులను చూస్తే మస్తు అనిపించేది, కానీ ఇప్పుడు చూస్తే కోపం వస్తుంది. ఎందుకనంటే జనారణ్యంలోకి వచ్చినాయి. అట్లా అని మాకు అడవి లేదా అంటే అడవి బొచ్చడు అడవి ఉంది, అడవిలో ఉన్నాయి, ఇళ్ళల్లో కూడా ఉన్నాయి. సో మాకు దొరకనివ్వట్లేదు. గత 5-6 సంవత్సరాల తర్వాత ఇక ఇప్పుడు తింటున్న తృప్తిగా అట్లా ఉన్నది మరి కోతులతోని. సో అవి కోతుల విషయం పక్కన పెడదాం, ఇక అవి కూడా ఒక జీవులే కదా. అవి విషయం పక్కన పెడితే వీటి గురించిన మనకు కొంచెం నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకుంటా. ఇది సీజనల్ ఫ్రూట్ కదా, సో ఇది మనం వర్షాకాలంలో ఎండింగ్లో వస్తాయని చెప్పిన కాబట్టి ఇప్పుడు మనం దీన్ని మంచిగా దొరికినంతలో ఉన్నంతలో తింటాం కదా. ఆ తింటే ఏంటిదంటే మనం ఎంత తింటే దానికి తగ్గట్టుగా ఇప్పుడు వచ్చే చలికాలాన్ని మనం ఎదుర్కోవడానికి మనకు అందించే శక్తి దీంట్లో ఉంటుందంట. అంటే కొంచెం వేడి వచ్చే శక్తి అన్నట్టు. That means ఇక మీరు అర్థం చేసుకోరు, నాకు మరి ఇంత వర్ణించడం అంటే నాతోని కాదురా అయ్యా, ఇట్లుంటుంది అన్నట్టు. సో మనకు చలిని తట్టుకోవడానికి ఉండే <clears throat> శక్తి ఈ సీతాఫలంలో అదే సిప్పలకాయలో ఉంటుంది అన్నట్టు. సో అది ముచ్చట. ఇంకా మీకేమన్నా తెలుసా దీని గురించిన బెనిఫిట్స్? మస్తు తయారు చేస్తారు బయట మొత్తం ఐస్ క్రీమ్లు గీస్ క్రీమ్లు అనుకుంటా, చాక్లెట్లు అనుకుంటా, అన్నిట్లో మెడిసిన్స్ కూడా యూజ్ చేస్తారు. కాకపోతే ఆ ముచ్చట మనకు ఎరకలేదు, అది కొంచెం మందికి మాత్రమే తెలుసు. ఏదో పండుతున్నాయి కదా తింటున్నాం అనే అంత మందమే. కాకపోతే దీనిలో ఉన్న బెనిఫిట్స్ చాలా చాలా ఉన్నాయి. అండ్ అట్లనే ఇది దీంట్లో నాకు ఇంకో కొత్త ముచ్చట ఏంటంటే ఇక మన సేపులు ఉంటాయి కదా, అది ఒక్క 10 సేపులు తిన్న అది ఒక 10 సేపులు తింటే ఎంత శక్తి వస్తుందో, ఇది ఒక్క సీతాఫలం తింటేనే అంత శక్తి వస్తుందట. ఇదేందో మరి గమ్మత్తుంది ముచ్చట. సో అంత హెల్దీ అన్నట్టు. సో అర్థం చేసుకోండి, తినండి, న్యాచురల్గానే దొరుకుతాయి కదా, తినండి తినండి, కమ్మ తినండి, మంచిగా ఉండండి. ఓకేనా దోస్తులు?
ఓకే ఫ్రెండ్స్, 4 పళ్ళు ఖతం చేసేసిన. ఇంకా తినడం నాతో కాదు, ఇంకా ఇవన్నీ ఇట్లనే ఉన్నాయి. ఇవన్నీ తినాలంటే ఇంకా అంతే సంగతి. సో ఎనఫ్, ఇది వీడియో. సో ఫ్రెండ్స్, ఇది వీడియో ఈటింగ్ ఛాలెంజ్ అనుకోర్రి, ఇంకేదన్నా అనుకోర్రి. సో చిప్పలకాయల గురించి ఇది వీడియో. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. ఇకనైతే తినలేను, ఇంకా సరిపోయింది ఇప్పటికే, మస్త్ అయింది. 4 పండ్లు ఎనఫ్. సో ఇంకా తినలేను, ఇంకా మంచి మంచి పనులు ఉన్నాయి, అయినా మనతో కాదు ఇక. మళ్ళా రేపు చూస్తే చూస్తా. ఇది వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఎందుకంటే ఇక ముందు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా friends? Thank you for watching till the end. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.